హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు మేము అరిసెలు చేసుకున్నామండి. ఈ అరిసెలు చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా వచ్చాయి. వీటిని ఎలా చేసుకున్నామో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా 2 కేజీల బియ్యాన్ని 2 రోజుల ముందే నానబెట్టుకొని మూడో రోజు పొద్దున్నే ఆ బియ్యాన్ని ఒక జల్లెట్లో వేసి నీళ్ళన్నీ వాడిపోయే వరకు వడకట్టుకొని పిండి పట్టించుకోవాలి. తర్వాత ఆ పిండిని ఒక గిన్నెకి ఒక కాటన్ క్లాత్ కట్టి దాంట్లో జల్లించుకోవాలి. ఇలా కాకపోతే జల్లెడలో అయినా జల్లించుకోవచ్చు. పిండి ఆరిపోకుండా గట్టిగా దాన్ని ప్రెస్ చేసుకుని దానిపైన ఒక మూత అనేది పెట్టుకోవాలి. తర్వాత 1 కేజీ బియ్యం బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగించుకొని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకుంటే బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. మేము ఈ అరిసెల కోసం జీడి బెల్లాన్ని వాడాం. ఆ జీడి బెల్లం అయితే అరిసెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి, అందుకని జీడి బెల్లాన్ని వాడాం. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని పొయ్యి మీద పెట్టి ముదురు పాకం వచ్చే వరకు దీన్ని మరిగించాలి. జీడి బెల్లం అనేది వాడడం వల్ల అరిసె అనేది ఒత్తేటప్పుడు కొంచెం సాగుతూ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఒత్తడం అనేది ఈజీ అవుతుంది. అలాగే బియ్యాన్ని కూడా ఎంత నానబెడితే అరిసె అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ పాకం ఎలా వచ్చిందో టెస్ట్ చేసుకోవాలంటే ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి కాసేపు మరిగిన తర్వాత పాకాన్ని ఆ నీళ్ళల్లో వేసి దగ్గరికి అని చూస్తే ఉండలాగా రావాలి. అది ప్లేట్కి అంటుకోకూడదు. అలా ఉండలాగా వస్తే పాకం అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు చూసారుగా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండ అనేది వచ్చింది. అది గిన్నెకి అంటుకోలేదు. పాకం అనేది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా జల్లించుకున్న పిండిని వేస్తూ కలుపుకోవాలి. ఒకరు వేస్తూ ఇంకొకరు కలపడం వల్ల ఉండలు కట్టకుండా కలుపుకోవచ్చు. ఫాస్ట్గా వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. మాకు కేజీ బెల్లానికి కేజీ బియ్యం పిండి పట్టింది. బెల్లం పాకం వచ్చినప్పుడు దాంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటారు. అది పాకంలో అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పిండి కలిపిన తర్వాత అన్నా వేసుకోవచ్చు. పిండి అనేది కొంచెం లూజ్గా కలుపుకోవడం వల్ల ఉండ చేసుకున్నప్పుడు బాగా వస్తుంది. అది అరిసెలా ఒత్తేటప్పుడు సైడ్లు విరిగిపోకుండా రౌండ్గా బాగా వస్తుంది. మేము పిండి అంతా కలిపిన తర్వాత లాస్ట్లో నెయ్యి అనేది వేసుకున్నాం. నెయ్యి వేసుకుని పిండిని మూత పెట్టి పక్కన పెట్టాం. ఇలా మూత పెట్టడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక ఇనప బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుని రెండు వైపులా ఇలా ఓపెన్ చేసుకున్నాను. ఇంకా దాంట్లో ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు దీనిపైన అరిసె అనేది చేసుకుంటే బాగా వస్తుంది. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే అరిటాకు మీద వేస్తారు. నేర్చుకునే వాళ్ళైతే ఇలా దీని మీద వేస్తే అరిసె అనేది బాగా వస్తుంది. ఇదే కాదండి, పాల ప్యాకెట్ అయినా సరే ఇలా ఓపెన్ చేసి దాన్ని శుభ్రం చేసేసుకుని దానిపైన ఆయిల్ రాసి ఇలా ఒత్తుకున్నా నీట్గా వస్తుంది. ఇలా చపాతీలాగా వేళ్లతో ఒత్తుకుని ఆ పైన నువ్వు పప్పును అద్దుకొని మరిగే నూనెలో వేసి అరిసెని వేయించుకోవాలి. ఇప్పుడు అరిసె అనేది మంచి కలర్లోకి వచ్చింది కదా, దాన్ని తీసుకొని అరిసెలు ఒత్తుకునే దాంతో ఒత్తుకోవాలి. మా ఇంట్లో అరిసెలు ఒత్తుకునేది లేదు, అందుకు జల్లిడి పైన పెట్టి ఇలా పప్పు గుత్తితో ఒత్తుతున్నాం. ఇలాగైనా సరే ఆయిల్ అనేది దిగుతుంది. ఇందాక పైన నువ్వులు అద్దాను కదా, అలా కాకుండా ఉండని నువ్వుల్లో ముంచి అటు ఇటు దొర్లిస్తే ఆ నువ్వులు అనేవి బాగా పడతాయి. అలా కూడా వేసుకోవచ్చు, ఎలా ఇష్టపడే వాళ్ళు అలా వేసుకోవచ్చు. అరిసె అనేది కొంచెం దలసరిగా చేస్తే మెత్తగా వస్తుంది, అదే పలచగా ఒత్తితే క్రిస్పీగా వస్తుంది. ఎలా ఇష్టపడే వాళ్ళు అలా తినచ్చు. ఇవ్వనండి మా అరిసెలు, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, అలాగే మెత్తగా కూడా వచ్చాయి. ఎలా ఇష్టపడే వాళ్ళకి అలా చేసుకున్నాం. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.